వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగంలో జిల్లా స్థాయి పదవులు పొందిన వైసీపీ మైనార్టీ నాయకులు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారిని అభినందించి సత్కరించారు. వైసీపీ జిల్లా మైనార్టీ విభాగంలో వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శులుగా షేక్ చాంద్ బాషా, షేక్ ఆసిఫ్, షేక్ ఖలీల్, అలాగే కార్యవర్గ సభ్యుడిగా నియమితులైన షేక్ బాదుల్లా వీరందరూ క్యాంపు కార్యాలయంలోని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని కలిసి కృతజ్ఞత తెలిపారు. పార్టీ విజయానికి అలాగే ప్రజా సమస్యలపై తాము శక్తివంచన లేకుండా పనిచేస్తామని తెలిపారు. ఇందుకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ కూడా వారిని అభినందించి పార్టీ అభివృద్ధికి నిబద్ధతతో కృషి చేయాలని తెలిపారు. మైనార్టీ నాయకుల్ని ఈ సందర్భంగా వైసీపీ నాయకులు అభినందించారు. వారిలో నియోజకవర్గ పట్టణ మైనార్టీ అధ్యక్షులు దుబాయ్ బాబు, పెచ్చుంగ్ సుబాని, మండల మైనార్టీ అధ్యక్షులు షేక్ ఖాజా, అలాగే షేక్ అన్సారీ, పఠాన్ సుభానీ, బాషా, షేక్ అహ్మద్, షేక్ జిలానీ, షేక్ సలీం తదితరులు ఉన్నారు.
ఈరోజు tenali నియోజకవర్గంలో మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆశీస్సులతో మై జిల్లా మైనార్టీ కమిటీలో నలుగురిని నియమితం చేయడం జరిగింది. చాంద్ బాషా భాయ్కి ప్రధాన కార్యదర్శిగా జిల్లా, షేక్ ఆసిఫ్ గారికి మైనార్టీ సెల్ కార్యదర్శిగా, సయ్యద్ ఖలీల్ గారికి మైనార్టీ సెల్ కార్యదర్శిగా, అదేవిధంగా మన బాదుల్లా గారికి కార్యవర్గ సభ్యులుగా జిల్లా ఇవ్వటం జరిగింది. వారు పార్టీకి కష్టపడిన వాళ్ళకి మన tenali లోకల్ శివన్న గారు ఎప్పటి నుండి అయినా ఎప్పుడు ఫస్ట్ నుండి కూడా ఎవరైతే కార్యకర్త పార్టీ కష్టపడతారో వారికి గుర్తించి ప్రతి ఒక్కళ్ళకి ప పదవుల అవకాశం కల్పిస్తూ tenali నియోజకవర్గంలోనే ఎన్నో పదవులు ఇచ్చిన ఘనత మా tenali నియోజకవర్గానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాయి. ఎందుకంటే ప్రతిదీ కష్టపడిన కార్యకర్తకి మా లోకల్ శివన్న గారు ముందు నుండి కూడా గుర్తించి వారికి పదవి ఇచ్చి వారి పార్టీకి పట్ల ఇంకా ఉత్సాహంగా పనిచేసి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, లోకల్ శివన్న గారిని ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా చూడాలని ఆశిస్తూ ఈ ఇచ్చిన పదవిలో ఇచ్చిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా అన్నగారు బాషా గారిని జిల్లా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. మా సోదరుడు షేక్ ఆసిఫ్ గారిని జిల్లా మైనార్టీ సెల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నన్ను జిల్లా మైనార్టీ సెల్ సెక్రటరీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నుకోవడం జరిగింది. ఇప్పటికన్నా ఇప్పటికన్నా ఇంకా ముందుకెళ్ళి ఇంకా బాగా పనిచేసి మేమందరం కలిసికట్టుగా ఉండి మైనార్టీలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి మళ్ళీ ఇక్కడ tenaliలో లోకల్ శివన్ని గెలిపించుకొని అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేస్తామని కోరుకుంటున్నాం.